అందరికీ నమస్కారం. యాజ్ఞవల్క్యుడు చక్రవర్తి అయిన జనకుడిని దేహం వదిలిన తరువాత నీవు ఎక్కడికి వెళతావో నీకు తెలుసా అని అడగడం జరుగుతుంది. అలా అడిగినప్పుడు జనకుడు ఏమి సమాధానం ఇస్తాడు తెలుసుకుందాము. ఆ యాజ్ఞవల్క్యుడు అన్నాడు, ఓ చక్రవర్తి, లోకంలో మహాన్ అనగా చాలా దూరం ప్రయాణం చేయదలచిన వాడు నేలపై వెళితే రథాన్ని మరియు నీటి మార్గం గుండా వెళితే నౌకను ఆశ్రయించినట్లు నీవు ఈ ఉపనిషత్తులు అనగా ఉపాసనలతో కూడి ఈ బ్రహ్మలను ఉపాసించి సమాహితుడవయ్యావు, ఏకాగ్ర చిత్తుడవయ్యావు. అనగా ఈ ఉపాసనలతో అత్యంత సంయుక్త చిత్తుడవయ్యావు. కేవలం ఉపనిషత్తులతో ఉపాసనలతో సమాహితుడవు సంయుక్తుడవు మాత్రమే కాదు, వృందారక అనగా పూజ్యుడవు మరియు అఢ్యుడవు మరియు ఆఢ్యుడవు అనగా శ్రీమంతుడవు కూడా అయ్యావు. జ్ఞాన దరిద్రుడవు కావని తాత్పర్యము. అలాగే నీవు అధీత వేద అనగా వేదాధ్యయనం చేసిన వాడవయ్యావు. మరియు ఉక్తోపనిషత్కః అనగా ఆచార్యునిచే ఉపనిషత్తులను ఉపాసనలను ఉపదేశం పొందినవాడివయ్యావు. ఇలా సంపూర్ణమైన విభూతులు కలిగి ఉన్నప్పటికీ పరమాత్మ జ్ఞానం తెలియకుండా నీవు భయం మధ్యలోనే ఉన్నావు. అనగా బ్రహ్మ జ్ఞానం తెలియనంత వరకు నీవు కృతార్థుడివి కానివాడవే. నీవు ఇక్కడి నుండి అనగా ఈ దేహాన్ని వదిలి ఈ నౌక అథవా రథస్థానంలో ఉన్న ఉపాసనలతో కూడిన వాడివై ఎక్కడికెళ్తావు, దేన్ని పొందుతావు? జనకుడు, ఓ భగవాన్, ఓ పూజ్య, దేహం వదిలిన తరువాత నేనెక్కడికెళ్తానో ఆ వస్తువు నాకు తెలియదు. యాజ్ఞవల్క్యుడు, అవునా, ఎక్కడికెళ్తే కృతార్థుడివైతావో నీకు తెలియకపోతే నీవెక్కడికెళ్తావో ఆ స్థానాన్ని నేను చెబుతాను. జనకుడు, నాపై మీకు అనుగ్రహముంటే ఓ భగవాన్, దానిని నాకు ఉపదేశింపగలరు. ధన్యవాదాలు.